హైదరాబాద్లోని ఇందిరా పార్కు దగ్గర రామకృష్ణ మఠంలోనైతే నిన్న సాంస్కృతిక కార్యక్రమాలు అయితే చేపట్టడం జరిగింది. అందులోనైతే కొంతమంది విద్యార్థులైతే ఎగ్జిబిషన్ అయితే పెట్టారు. వాళ్లకు వాళ్ళ టాలెంట్ని బట్టి కొన్ని అయితే కొన్ని రకాల అట్ట బొమ్మలతోని, కొన్ని రకాల బొమ్మలు అంటూ అన్ని ఎన్నో రకాలుగా వాళ్ళు ఎగ్జిబిషన్లోనైతే ప్రదర్శించడం జరిగింది. ఒక్కొక్క దానికి ఒక్కొక్క రేట్ అయితే దా దాని మీద వాళ్ళు వేశారు. సో వచ్చి చూడడానికి వచ్చిన మెంబర్స్ అయితే వాళ్ళు కొన్ని వస్తువులు చాలా అందంగా ఉన్నాయి. కొన్ని వస్తువులు అయితే నార్మల్గా, అంటే పిల్లలు కదా, వాళ్ళకు ఎలా వస్తే అలా తయారైతే చేయడం జరిగింది. సో వాళ్ళు ఏం చేశారంటే ఎంత రేటు పెట్టినా కూడా చూడటానికి వచ్చిన వాళ్ళైతే అవి అయితే కొనటం జరిగింది. ఎందుకంటే వాళ్ళ ప్రతిభని వాళ్ళు గుర్తించారు. అక్కడ ఎడ్యుకేషన్ అనేది కూడా ఉంటుంది. ఎవరి పిల్లలైనా, ఏ పిల్లలైనా వాళ్ళ గురించి వాళ్ళు తెలుసుకోవాలి, వాళ్ళలో చాలా మంచి టాలెంట్ ఉందని నిరూపించుకోవాలి అని అంటే రామకృష్ణ మఠంలోనైతే జాయిన్ అవ్వచ్చు. అక్కడ వాళ్ళు సంస్కృతి సాంప్రదాయాల గురించి, భగవద్గీత గురించి, రామాయణం గురించి, అలాగే రామకృష్ణ గారి గురించి, బుద్ధుని గురించి, అలాగే spoken English, cultural classes అయితే అన్నీ నిర్వహిస్తారండి. మన పిల్లలు బెటర్గా ఉండాలి, మంచి పొజిషన్కి రావాలి ఫ్యూచర్లో అంటే మాత్రం ఇక్కడనైతే కోర్స్ కోర్స్ అనేది ఉంటుంది. ఆ కోర్సుకి కూడా టోటల్ అమౌంట్ అయితే ఏమి తీసుకోరు. కొంతవరకు అందులో హాఫ్ పర్సెంట్ అంతకన్నా తక్కువ అమౌంటే వాళ్ళు తీసుకుంటారండి. కానీ ఇక్కడ మాత్రం జాయిన్ అయిన వాళ్ళకి మా చాలా మంచి ఫ్యూచర్ ఉంటుంది అయితే ఉంటుందని అయితే నేను కన్ఫామ్గా చెప్పగలను. సో నిన్నటికి వాళ్ళు ఈ సేవా కార్యక్రమాలన్నీ చేపట్టి ఇరవై ఐదు వసంతాలు పూర్తయిన సందర్భంగా ఇలాంటివైతే కార్యక్రమం నిన్న.